మిర్చి రైతు సోదరులకు విజ్ఞప్తి, గుంటూరు మిర్చి యార్డు కిటకిటలాడిపోతా ఉంది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మూడు లక్షల యాభై వేల టిక్కీల సరుకు గుంటూరు మిర్చి యార్డులో నిండిపోయింది. కనీసం ఆటోలు, ట్రాక్టర్లు, లారీలు, ట్రాలీలు ఇవన్నీ లోపలికి వెళ్ళడానికి కూడా సందు లేదు. దీంతో మార్కెట్ యార్డు కార్యదర్శి శ్రీనివాసరావు ఈరోజు మార్కెట్కి క్రయ విక్రయాలు నిలిపివేస్తున్నట్టు ప్రకటించారు. రైతు సోదరులు గుర్తుంచుకోవాలి, సోమవారం వరకు మార్కెట్కి సరుకు తీసుకురాకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఇప్పటికే కర్నూలు, కర్ణాటక అనేక దూర ప్రాంతాల్లో ఆటోలకు ఎత్తిన సరుకు ఉంటుంది కాబట్టి దాన్ని దింపలేరు, అవి యార్డుకి అలాగ వస్తూనే ఉంటుంది. అందువల్ల గుంటూరు జిల్లాలో పరిసర ప్రాంతాల్లో ప్రకాశం జిల్లా రైతులు ఆల్రెడీ టిక్కీల్లో నింపిన సరుకు కూడా ఒక రెండు మూడు రోజులు ఆపినా కూడా వచ్చిన నష్టం ఏం లేదు. గుంటూరు మిర్చి యార్డుల క్రయ విక్రయాలు నిలిపివేశారు. అసలు యార్డులో కనీసం మనుషులు తిరగడానికి కూడా సందు లేకుండా పోవడంతో ఎండలు కూడా ముదురుతూ ఉన్నాయి. ఇక తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితి, ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉండడంతో మార్కెట్ కమిటీ చైర్మన్, మార్కెట్ కార్యదర్శి ఒక నిర్ణయం తీసుకున్నారు. క్రయ విక్రయాలు ఈరోజు నిలిపివేశారు. అయితే రైతు సోదరులు సోమవారం వరకు మిర్చి తీసుకురాకుండా ఉంటే మంచిది. ఇప్పుడు మార్కెట్ యార్డ్లో సరుకు క్లియర్ కావడానికి నాలుగు రోజులు ట్రేడింగ్ డేస్ పట్టే అవకాశం ఉంది. అందువల్ల రైతు సోదరులు మిర్చిని సాధ్యమైనంత వరకు యార్డుకు తీసుకురాకుండా ఉంటే కొంచెం యార్డులో క్లియర్ అయిపోయిన తర్వాత రెండు లక్షల టిక్కీలు గుంటూరు మిర్చి యార్డు కెపాసిటీ ఒకేసారి మూడు లక్షలు, మూడున్నర లక్షలు వచ్చి పడ్డాయి, నిండిపోయింది. అక్కడ దింపడానికి కూడా ఖాళీ లేదు. ఒకవేళ ఆటో ట్రాలీలో తీసుకొచ్చినా కూడా ఇక్కడ బయట గేటు దగ్గరే రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేయాలి. అది ఇంకా తీవ్రమైన ఇబ్బంది ఉంటుంది. అందువల్ల ఇంటి దగ్గర ఉంటేనే మంచిది. ఇక ఖమ్మం మిర్చి యార్డులో రైతుల్ని తీవ్రంగా మోసం చేస్తున్నారంటూ నిన్న గొడవ జరిగింది. జెండా పాట వారం రోజుల్లోనే ఇరవై ఐదు వేల నుంచి ఇరవై వేల ఐదు వందలకు తగ్గించేశారు. అన్ని వెరైటీస్ పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు దాకా కొంటున్నారు. ధరలు దారుణంగా తగ్గాయి. నీటి సదుపాయం కూడా లేకపోవడంతో రైతులు నానా ఇబ్బందులు పడి ఒక తడికి ఇరవై వేలు ఖర్చు పెట్టి మిర్చి పండించారు. ఇక ఫిబ్రవరితోనే దాదాపుగా మిర్చి అంతా అయిపోయేలాగా ఉంది. మార్చి పదిహేనో తారీఖు క్లోజ్ అయిపోయేటట్టుంది. నీటి నాగార్జున సాగర్ కింద కనుక నీటి నీరు వచ్చినట్టుదే మే పదిహేనో తారీఖు దాకా మిర్చి కోతలు జరుగుతూ ఉండేవి. పరిస్థితి ఏం బాగలేదు. బావుల కింద, బోర్ల కింద నానా ఇబ్బందులు పడి రైతులు పండించారు. ఎకరానికి పది పన్నెండు, అందులో తాలు ఎకరానికి లక్ష యాభై వేల ఖర్చు, వచ్చిన ఆదాయం డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలు నష్టం.
మిర్చి విస్తీర్ణం పెరిగిపోయింది. దిగుబడులు యావరేజ్గా ఒక పది పన్నెండు క్వింటాలు వచ్చినాయి. అదే ఇంకా నీరు కనుక పుష్కలంగా ఉంటే ఎకరానికి పాతిక ముప్పై క్వింటాలు కూడా పండించేవారు. ఎక్స్పోర్ట్స్ లేవు, ధరలు కూడా దారుణంగా ఉన్నాయి. కోత కూలీకి వచ్చే క్వింటాకి ఎనిమిది వేలు అవుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక మిర్చి సాగు కూడా సంక్షోభంలో పడే ప్రమాదం ఉంది. ఇప్పటికే తీవ్రమైన నష్టాల్లో ఉన్నారు రైతులు. పత్తి సాగు ఎలాగూ రైతులు కౌలుకిచ్చినా కూడా ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. మిర్చి కూడా అలాంటి పరిస్థితే ఎదుర్కోబోతా ఉంది. రైతు సోదరులు ఆలోచించుకొని మిర్చి సాగు విస్తీర్ణం సగానికి సగం తగ్గించుకుంటే మంచిదని నిపుణులు అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిర్చి పంటపై మీ అభిప్రాయాలు తెలియజేయండి.